సీనియర్ వార్తలకు స్వాగతం నా పేరు రెడ్డి తాండూరు మున్సిపల్ కార్యాలయంలో ముమ్మరంగా కొనసాగుతున్న వంద రోజుల అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా శనివారం పాత మున్సిపల్ కార్యాలయంలో వీధి వ్యాపారులతో సామూహికంగా ఫుడ్ మేళాను నిర్వహిస్తున్నట్లు మెప్మా ఇన్ఛార్జ్ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు తాండూరు పట్టణంలోని వీధి వ్యాపారస్తులకు అవగాహన కల్పించేలా మున్సిపల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫుడ్ మేలా కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు మాజీ కౌన్సిలర్లు ఆర్పీలు అధిక సంఖ్యలో పాల్గొని ఫుడ్ మేళాను విజయవంతం చేయాలని కోరారు వివిధ ఆహార పదార్థాలపై అవగాహన కల్పిస్తూ కలుషితం లేకుండా ఆహార పదార్థాలను తయారు చేసే విధానాలను తెలియజేసేందుకు ఈ ఫుడ్ మేళాను నిర్వహిస్తున్నట్లు తెలిపారు ముఖ్యంగా హాల డేస్ ప్రోగ్రాంలో భాగంగా మనకి ద్వారా తర్వాత ప్రిన్సిపల్ ద్వారా రకాల కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది దాంతో భాగంగా ఇరవై ఒక్క తారీఖుగా శనివారం రోజు ఉదయం పదకొండు గారి నుంచి ఐదు గంటల వరకు వీడియో నీటి వ్యాపార స్ట్రీట్మెంట్ సంబంధించి ఫుడ్ సమ్మేళనం అంటే స్ట్రీట్మెంట్ నేల ఫుడ్ మేళా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది ఈ మేళాకి స్థానికులకు సంబంధించిన వీధి వ్యాపార ఫుడ్ ఐటమ్స్ తయారు చేసే వాళ్ళందరూ ఉదయం పంతొమ్మిది గంటల నుంచి ఐదు గంటలలో ఫుడ్ ఫుడ్కి సంబంధించిన డిస్ప్లే అండ్ సేల్స్ ఉంటుంది కావున స్థానిక ప్రజలందరూ ఈ ఈ మేళాలను సంద సందర్శించి తమకు ఇష్టమైన ఫుడ్ ఐటమ్స్ని ఆస్వాదించి దానికి ఇష్టమైన అమ్మకం ద్వారా వాళ్ళకి అమ్మ కొనుగోలు చేయడం ద్వారా వాళ్ళని ప్రోత్సహించడం ఇది మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ గారు ద్వారా మిగతా మా హెడ్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం పీడీఎంసీ గారు ఇన్స్ట్రక్షన్స్ మిగతా మా డిస్ట్రిక్ట్ ఆఫీస్ నుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అడిషనల్ కలెక్టర్ గారిని ద్వారా ఏర్పాటు చేయడం జరుగుతుంది దీనికి హెడ్ ఆఫీస్ నుంచి జేడీ జాయింట్ డైరెక్టర్ తర్వాత మన లోకల్ సంబంధించిన ప్రముఖులు అనేది స్క్రమేజ్ అంతరాష్ట్రీ స్థానిక స్థానికులలో ఈ ఉత్పత్తులని కొనుగోలు చేసి వాళ్ళకి ప్రోత్సహించవలసిందిగా కోరడం